Hi friends, welcome to Kavitha Sri channel. ఈ వీడియో వచ్చేసి పొట్లకాయ కూర. పొట్లకాయలో పెరుగు వేసి వండి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ వెలిగించి వెడల్పాటి గిన్నెను పెట్టి వేడయ్యాక 2 పావుల నూనెను పోసి 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు జీలకర్ర, 3 నుండి 4 సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చిని, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలను, కొద్దిగా కరివేపాకును వేసి ఫ్రై చేయండి. అందులోనే ఫ్రెష్ 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ పసుపు వేసి పచ్చివాసన పోయే వరకు వేయించాలి. సన్నగా కట్ చేసిన పొట్లకాయ ముక్కలను అందులో వేసి 2 నిమిషాల పాటు సిమ్లో మగ్గనివ్వండి. స్టవ్ హైలో పెడితే ముక్క మాడిపోతుంది. ఒకసారి గరిటెతో అడుగుల్లా కలుపుకొని 2 నిమిషాల పాటు తిరిగి సిమ్లోనే మగ్గనివ్వండి. తర్వాత 1.5 టేబుల్ స్పూన్ల కారం, 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసి మళ్ళీ కలుపుకొని 2 నిమిషాల పాటు ఆయిల్లో ఉడకనివ్వండి. తర్వాత ఒక బౌల్ పెరుగు లేదా మజ్జిగ అందులో వేసి కొద్దిగా కొత్తిమీరను కూడా వేసి మరొక 5 నుండి 10 నిమిషాల పాటు ఉడకనివ్వండి. అంతే, పొట్లకాయ కూర రెడీ. ఈ కూర చపాతీలోకి కానీ, పుల్కాలోకి కానీ, పూరీలోకి కానీ, చివరికి అన్నంలోకి కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.